ఐటీఐఆర్ మంజూరు చేసే వరకు మాట్లాడుతూనే ఉంటా. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్లను కలిసి వినతిపత్రం ఇస్తా. కేంద్రంలో ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యత మేము నిర్వహిస్తాం. అధికార పార్టీగా ఐటీఐఆర్ మంజూరు చేయండి. కాంగ్రెస్ ఐటీఐఆర్ మంజూరు చేసినప్పుడు రఘునందనరావు టీఆర్ఎస్లో ఉన్నారు. 1980లో రాజకీయంగా బీజేపీ గుర్తింపు లేదు. నా కష్టంతోనూ రాజకీయంగా ఎదిగాను. కాబట్టి తల్లి పాత్ర ఆ రోజుల్లో నాదే. అప్పుడు నా వయసు 15 ఏళ్ళు. మీడియా సమావేశంలో జగ్గారెడ్డి మాట్లాడుతూ,
పరిశ్రమలు ఏర్పాటు చేస్తే ప్రభుత్వానికి కూడా ఇన్కమ్ ఎట్లా దాదాపు ఈ IT ITES ఈ 50,000 ఎకరాలలో ఈ ఐటీఆర్ని ఏర్పాటు చేసుకున్నట్లయితే ప్రభుత్వానికి కూడా 3 లక్షల కోట్ల పెట్టుబడులు కూడా. అట్లనే దాదాపు ఈ యొక్క ఇన్స్టిట్యూషన్స్, ఈ యొక్క వ్యవస్థ ద్వారా దాదాపు 60 లక్షల చెప్పి మనం తీసుకొచ్చేవాళ్ళం. మాకు అవకాశం లేకుండా పోయింది. నెక్స్ట్ మళ్ళీ మాకు నమ్మకం, మళ్ళీ తప్పకుండా రానున్న ఎన్నికల్లో మళ్ళీ మాకున్న 16 సీట్లు తెలంగాణలో ఇస్తారని ఆశపడుతున్నాం ఎంపీలను. కేంద్రంలో మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది. ప్రధానమంత్రి గారు రాహుల్ గాంధీ గారు అవుతారు. ఆ నమ్మకం వచ్చింది మాకు. ప్రజలు ఆ రకంగా మాకు విశ్వాసం కలిగించారు. కానీ అప్పటిదాకా మా బాధ్యత ఏంది? ఈ ప్రభుత్వంకి ప్రజలు అవకాశం ఇచ్చినప్పుడు అపోజిషన్ మేము ఇక్కడ కేంద్ర మంత్రులను అడిగి మీ ద్వారా అయినా అయిపోతే మీ క్రెడిట్ మీకే వస్తుంది కదా. హైదరాబాద్గా ఐటీఐఆర్ మీరు తీసుకొచ్చారనుకోండి, మీకే మంచి పేరు వస్తుంది కదా. ఈ ఆలోచన మీరెందుకు చెయ్యరు? మిమ్మల్ని పొలిటికల్ విమర్శ చేస్తున్నారు. ఇది కలిసి రాతపూర్వకంగా వారికి రిప్రజెంటేషన్ ఇచ్చి, గతంలో ఈ రకంగా జరిగింది, మిస్ అయిపోయింది మీ గవర్నమెంట్ లో, ఇకనైనా మీరు తీసుకురావాలి అని. నేను వారు హైదరాబాద్కి వచ్చిన తర్వాత తప్పకుండా కిషన్ రెడ్డి గారిని, బండి సంజయ్ గారిని అపాయింట్మెంట్ తీసుకొని రిప్రజెంటేషన్ ఇస్తా. ఐటీఐఆర్ని మళ్ళీ క్యాన్సిల్ అయ్యిందని మీరు తీసుకురండి అని రిప్రజెంటేషన్ ఇస్తా.